సర్వపాపహరం పుణ్యం సర్వజ్ఞానమయం శివం సర్వసిద్ధిప్రదం దేవి సర్వసౌభాగ్యవర్ధనం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. గురువే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తియే నమః. శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నూతన సంవత్సర విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరము ద్వాదశ రాశి ఫలితాలు ఎలా ఉంటాయి, ఏ రాశి వారికి శుభ ఫలితాలు ఎక్కువగా ఉంటాయి, ఏ రాశి వారికి నష్ట ఫలితాలు ఉంటాయి అని తెలుసుకుందాం. శుభం భూయాత్. విశ్వావసు నూతన సంవత్సరంలో meena Rashi ఫలితాలు ఎలాగున్నాయి అని తెలుసుకుందాం. మీనరాశిలోకి పూర్వభద్ర నాలుగవ పాదం, ఉత్తరాభద్ర మరియు రేవతి నక్షత్రాలు వస్తాయి. ఈ సంవత్సరము మీనరాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి. ఈ మీనరాశి వారికి విశ్వావసు నూతన సంవత్సరంలో అదృష్ట యోగము యాభై శాతం మేర ఉంది. గురువు అనుగ్రహం వల్ల పరిస్థితి క్రమంగా మెరుగుపడుతుంది. ఆదాయం వ్యయాలు సమానంగా ఉంటాయి. కృషికి తగిన ఫలితం లభిస్తుంది. అంది వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారు. అవమానం తక్కువ, రాజపూజ్యం ఎక్కువ. దీనివల్ల సమాజంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. చాలా విషయాల్లో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఈ సంవత్సరము తృతీయ భాగంలో అంటే పంచమ స్థానంలో గురువు సంచరిస్తున్నప్పుడు పిల్లలు అన్ని విధాలుగా రాణిస్తారు. మిత్రబలం పెరుగుతుంది. పెద్దల సహకారం లభిస్తుంది. ఈ మీనరాశి వారికి ఇంట్లో శుభకార్యాలు నిర్వహిస్తారు. ఏడాది ఆరంభం నుంచి గురువు తృతీయ చతుర్థ స్థానంలో సంచరిస్తున్నప్పుడు వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో కొద్దిపాటి అవరహ అవరోధాలు ఉంటాయి అవరోధాలు ఉంటాయి కాబట్టి మరింత శ్రద్ధగా పని చెయ్యాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ నిర్ణయాల్ని వాయిదా వేయవద్దు. ఈ రాశి వారికి ఏలినాటి శని దోషం ప్రారంభమైంది.
ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కొన్నిసార్లు అనవసరంగా మాట పడాల్సి వస్తుంది. అయినా కుంగిపోకూడదు. మానసికంగా ఒత్తిడిని జయించాలి. రాహు కేతు దోషాలు ఉన్నాయి. ఆరోగ్యం పైన రాహువు ప్రభావం ఉంటుంది. ఉత్తరార్థంలో కేతువు విజయాన్ని ప్రసాదిస్తాడు. విద్యార్థులకి శుభ ఫలితాలు అందుతాయి. వృత్తి ఉద్యోగాల్లో పురోగతి ఉంటుంది. కొత్త అవకాశాలు తలుపు తడతాయి. మీన రాశి వారికి వ్యాపారంలో పెట్టుబడులు కలిసొస్తాయి. కొన్ని గ్రహస్థితులు అనుకూలంగా లేకపోయినా ఆత్మబలంతో అనుకున్నది సాధిస్తారు. ఆధ్యాత్మిక సాధనతో, నిత్య పూజలతో దైవీ శక్తుల మద్దతు సంపాదించాలి. ఈ రాశివారు శని రాహు గ్రహ స్తోత్రాలు చదువుకోవాలి. ఈ మీన రాశి వారికి అదృష్ట సంఖ్య మూడు. కలిసొచ్చే వారం సోమవారం. రంగులు పసుపు పచ్చ అండ్ తెలుపు. అదృష్ట దైవము దుర్గాదేవి.